చిన్న పోలిక, చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనందరికీ అమ్మ ఉంటుంది, తల్లి ఉంటుంది కదా. తల్లి పెంచుకోకుండా ఎవరు పెరగలేదు మనము. తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ అంటే తల్లి ప్రేమగా ముద్దు పెట్టినా ఒకటే, కోపంగా దెబ్బేసినా ఒకటే. ఈరోజు పాము లాంటి వైఎస్ఆర్ పార్టీ అది ప్రేమగా ముద్దు పెట్టినా కోపంగా దెబ్బేసినా ఒకే రకంగా ఉంటుంది. విషం విషయమే, ప్రమాదం ప్రమాదమే. ఆ ప్రమాదం తెలుసుకోవడానికి 150 సీట్లు ఇచ్చిన తర్వాత మనకే అర్థమైంది, అమ్మో ఇంత ప్రమాదం ఉంటుంది వైఎస్ఆర్ పార్టీ అంటే. కాబట్టి ఇప్పటికైనా ఏదైనా రాత్రి ఉంటేనే పగలుంటుంది, నైట్ 30 నాకే పొద్దున ఎలుగు ఇంపార్టెన్స్ ఏందనేది, దాని విలువ ఏందనేది తెలుస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలా. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ ఆ ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటే ఒక ఛాన్స్ మనం ఖచ్చితంగా వీళ్ళు భూస్థాపితం చేయాల్సిన అవసరం మనందరిలో ఉంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా రేపు పొద్దున ఖచ్చితంగా ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్ల కోసం ఈ రోజు నుంచి పరిగెత్తని నేను చెప్పను, కానీ అన్న చెప్పినట్టు పంచాయతీ ఎలక్షన్లు అంచెలంచెలుగా ఒక్కొక్క ఎలక్షన్, ఒక్కొక్క ఓటు, ఒక్కొక్క అణుబాంబులాగా మనం ఎలక్షన్ బూతుల్లో మనం వేసి తెలుగుదేశం సత్తాని మళ్ళొకసారి మనం చాటాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఖచ్చితంగా మీరందరి యొక్క ఈ విషయాలన్నింటినీ గమనించుకొని మనం ఖచ్చితంగా ఈరోజు ఓడిపోయినామంత మాత్రాన, పైన గవర్నమెంట్ రానంత మాత్రాన మనకు ఎక్కడా తగ్గాల్సిన అవసరం లేదు. అంతకుముందు 80లోనూ ఇదే పరిస్థితి వచ్చింది, కానీ బంపర్ మెజార్టీతో మనం బయటకు వచ్చినాము. మళ్ళా 10 ఏళ్ళు గవర్నమెంట్ నిలబెట్టుకున్నాం. ఖచ్చితంగా వీళ్ళని చూసిన తర్వాతే మన విలువ అనేది ప్రజలకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు తెలుస్తాంది. ఈరోజు మనకు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, వాళ్ళ గవర్నమెంట్ మాట్లాడతారు. ఏమంటారంటే రైతులకి మేమంతా బాగున్నామని చెప్తా అంటారు. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలా, ఆడ రాజధాని నుంచి ఈరోజు కంబదూరు దాకా, రాజధాని దగ్గర నుంచి కంబదూరు దాకా రైతులు ప్రతి చోట అన్యాయం జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. దాంట్లో ఈరోజు రైతుల గురించి మాట్లాడతారు. అక్కడ ఏమంటారు, రైతులు అనేవాడు ఎట్లా అంత నీట్గా రెడీ అవుతారా వాళ్ళు, ఎట్లుండాలో మాసిపోయిన బట్టల్లో ఉండాలి కదా రైతు అనేవాడు. అన్న వాళ్ళకి మనం ఒకటి గుర్తు చేయాలా, మాసిపోయిన బట్టలు మనం పనులు మనం పని చేసి వాళ్ళకు తినే తిండిని పండించినప్పుడు మన బట్టలు మాసిపోతాయి. కానీ వాళ్ళకి అట్లా కింద మీద పొరలాడి ఇసుకలో పొరలాడుతున్నాం, లేదంటే మందు ఎక్కడెక్కడో బాధ.